నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుమేరకు వెన్నుపోటు దినంగా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగిందని, దీనిలో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలో నిరసన కార్యక్రమం శాంతియుతంగా నిర్వహించడం జరిగిందని జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ thota narasimham అన్నారు. బుధవారం జగ్గంపేట శివారు కోనేటి వీధి వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా చెవిలో పువ్వులు పెట్టుకుని బయలుదేరారు. 4 మండలాల నుంచి భారీ స్థాయిలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా సరే ఉచిత బస్సు అన్నారు. ఈ రోజు వరకు కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి. అలాగే రైతుల కోసం ఉంది. ఈ రోజు సంవత్సరం వాళ్ళ గద్దెక్కి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఏ హామీ కూడా చేయనటువంటి పరిస్థితి. గద్దెనెక్కారు వీళ్ళు. ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఏ రకంగా ఎన్నికల్లో నెగ్గారు అన్నది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇటువంటి స్వచ్ఛ వాగ్దానాలు అమలు కానటువంటి
సార్ మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేతటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు వెన్నుపోటు దినంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట మరి యొక్క ప్రధాన కేంద్రంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా మరి గంట నుంచి మరి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి మరి వేలాదిగా మరి 4 మండలాలకు సంబంధించి గోకవరం కానీ, జగ్గంపేట కానీ, గండేపల్లి కానీ, కిర్లంపూడి మండలాల నుంచి భారీ స్థాయిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సోదరి సోదరులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి కవర్ చేసినటువంటి మరి మీడియా సోదరులందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం మరి మనందరికీ తెలుసు. ఎన్నికల ముందు చాలా రకాలైన అబద్ధాలు హామీలు ఇచ్చారు మరి కూటమి నేతలు అందరూ కూడా. మేము వస్తే అది చేస్తాం ఇచ్చేస్తామని చాలా హామీలు ఇచ్చారు. ప్రజలు వాటిని నమ్మి వారికి ఓట్లు వేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. దాని మూలంగా నెగ్గే తప్ప మామూలుగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కాదు అది.
అనేక రకాల సుఖ వాగ్దానాలు చేశారు, అబద్ధాలతో కూడుకున్నటువంటి హామీలు. మరి ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా అబద్ధాలతో రాజకీయాలకు రారు. వారికి ఏమైనా దమ్ముంటే, ధైర్యం ఉంటే ఇట్లన్నిటి అమలు చేయాలి. అది ఎక్కడ కూడా జరగని పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా. సూపర్ 6 అన్నారు, ఇంకా చిన్న చితగా అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. 145 వరకు హామీలు ఇచ్చారు. అందులో ఒక్కటి కూడా అమలు చేయలేదు.
అలా చేది అలా చేది చేది
కేవలం ఆ సూపర్ 6లో పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆ పెన్షన్ అన్నది గత దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 200 రూపాయలు చేసినప్పటి నుంచి కూడా ఈ పెన్షన్ విధానం కొనసాగుతూనే ఉంది రాష్ట్రంలో. అదే కొనసాగిస్తారు, పెంచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏ ప్రభుత్వం వచ్చినా పెన్షన్ జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయల వరకు చేశారు, వీళ్ళు 4000 చేశారు. ఆ రకంగా పెన్షన్ విధానాన్ని పెంచుకుని వెళ్తూ ఉన్నారు. అది ఒకటే తప్ప మరి అందులో ప్రధానమైన ఇచ్చినటువంటి సూపర్ 6లో మరి మహిళలకి ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి, రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే ఫ్రీ ఫ్రీ అన్నారు. ఆ ఫ్రీ లేదు, ఏమీ లేదు. ఈ రోజు వరకు కూడా బస్ అన్నది లేదు ఎక్కడ కూడా మహిళలకి. అలాగే మహిళలతో పాటుగా మరి నిరుద్యోగ భృతి అన్నారు. నిరుద్యోగ భృతి అంటే చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి నిరుద్యోగులు, వారి కోసం నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. అది ఈ రోజు వరకు కూడా హామీ కాలేదు, అమలు చేయలేదు.
బయట
అలాగే మహిళలు 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి నెలకి 1500 అన్నారు, సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా అమలు జరగలేదు. అలాగే రైతాంగానికి సంబంధించి పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ రోజు వరకు కూడా ఆ పెట్టుబడి సాయం అన్నది కూడా గతంలో ఎప్పుడు కూడా లేదు ఈ సంవత్సరం కాలంలో. అలాగే మహిళలకి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నారు, అది కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో.
చేయి తీరా నా మీద ఎత్తావు.
అని మీరు స్పందించారు, మా నాయకుడిని అంటున్నారు కాబట్టి మేము స్పందించాం. ఆ వెన్నుపోటు అన్నది మీకే తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మీరు ఏ రకంగా వెన్నుపోటు పొడిచారో, మరి తెలుగుదేశంలోకి ఏ రకంగా వచ్చారో. నేను అప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుని, అప్పుడు అందరూ కలిసే తిరిగాం. మేము ఎలక్షన్లో పోటీ చేసాం, ఎన్నికల్లో పోటీ చేసి జెండా పట్టు తిరిగి నెగ్గాం. మీరు వేరే జెండా పట్టుకుని వేరే పార్టీలోకి వచ్చారు. అది అసలు సిసలు వెన్నుపోటు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సరే ఏదైనా సరే మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు వెన్నుపోటు అన్నారు, ఆయన కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పడలేదు జగన్ గారు. కేవలం కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకోండి.